పొగలు చూడు ఎలాగొచ్చేస్తున్నాయి.
నువ్వు మాత్రం పొగడ్డం ఎందుకు?
Hello friends, welcome back to our channel Kittayya official.
ఈ వీడియో అనుకుంటున్నారు, మీరు ఆల్రెడీ తమ్ముళ్ళు చూసారు కదా. ఈ రోజు అయితే నేను అమ్ము కోసం కుకింగ్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా కర్రీ కోసం అయితే నేను పీతలు తీసుకొచ్చాను అండ్ ఫ్రై కోసం అయితే కానగలు తీసుకొచ్చాను. ఇంకా లేట్ చేయకుండా కుకింగ్ అయితే స్టార్ట్ చేసేద్దామా, మొదలు పెడదామా? నేను కర్రీ ప్రిపేర్ చేద్దామని ఒక ఉల్లిపాయ అయితే ఇంకా రెండు టమాటీలు, ఐదు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఇంకా కట్ చేసి కుకింగ్ స్టార్ట్ చేయాలి. మామూలుగా ఉండదు మనతోటి కుకింగ్ మాత్రం.
చూడండి ఎలా ఉంటుందో, తినడానికో పడేయడానికో చూడాలి.
నమ్మకం లేదు నా మీద.
నన్ను బ్రతక నన్ను బ్రతికించాలని చూస్తున్నాడు, లేకపోతే చంపేయాలని చేస్తున్నావు.
పర్లేదు బామ్మర్ది, నువ్వు మాత్రం ఆమ్లెట్ రెడీగా ఉంచు. పిలువ చేయాలరా, ఎందుకంటే భార్య భర్తల మధ్యలో నమ్మకం ఉండాలా.
నా హెల్ప్ లేకుండా చేస్తానని చెప్పావు.
భార్య తోడు లేనిదే భర్త ఎక్కడికి వెళ్ళలేడు, అందుకే నేను అది చేయమన్నాను.
ఏదేదో ఆశ కదిలింది నాలో.
మీరే చూడండి, మా ఆయన ఇలా అని చెప్తున్నారు కదా, ఇది ఎంతవరకు నిజమో నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో చెప్తాను.
అమ్ము పసుపు కావాలి, కొరియాండర్ కూడానా? అమ్మ ఇందులో ఇదే వేస్తారా జీరా పౌడరు?
ఇవన్నీ నన్ను అడిగితే నువ్వెందుకు ప్రిపేర్ చేయము? ఇది వంట.
ఇప్పుడు మాత్రం మనం ఎమ్మి ఎమ్మి వేసుకుందాం. అమ్మో కారం కావాలి.
నీకేం కావాలి?
కారం అమ్ము టూ స్పూన్స్ సరిపోతాయి కదా, స్పైసీగా ఉండాలా.
వేసే కారం డబ్బా అలా పంపేసే. ఏం కావాలి డాడీ?
వండడం రాదు.
ఏమా డాడీ?
మీరు ఏం మాత్రం ఇలా ప్రయోగాలు చేయకండి, ఏదో నాకు తెలిసినట్టు వండుతున్నాను. మా అమ్మ ఎప్పుడు చెప్తుంది,
ఇలా మాత్రం అస్సలు చేయకండి మీరు.
ఎప్పుడు ములిగే వరకు వాటర్ వేసుకోవాలంట, అందుకే
ఇది ఈ చేపలు అనుకున్నావా?
ఇంత వాటర్ వేయకూడదా?
నాకు తెలియదు కానీ ఎక్కువ ఏది అత్తమ్మా ఇంత వాటర్.
ఇంకా ఇది అయ్యేలోపు అయితే నేను ఫ్రై కోసం అన్నీ అరేంజ్ చేసుకోవాలి.
చూసి మీరు మాత్రం ప్రయోగాలు చేయకండి దయచేసి.
నిజమే, పిల్లలు ఉంటారు మీ ఇంట్లో, మా ఇంట్లో కూడా పిల్లలు ఉన్నారు.
ఇది చిన్నోడు కాబట్టి తినడు.
ఏదో చేస్తున్నాను.
రా
పాపం భలే. ఇదిగోండి చూడండి, తినేస్తుంది అలా బాబు అని చెప్పేసి.
వాడు పెట్టాను.
వాడు చూడండి ఎలా చూస్తుంది, నాకు ఇవ్వకుండా తీసుకుని వెళ్ళిపోతున్నా అమ్మ.
అమ్ము ఇందా పేస్ట్ ఆడిచ్చావు కదా, ఒక పేస్ట్
నాకు ఇవ్వకుండా
అల్లం వెల్లుల్లి పేస్ట్
అదే కొరియన్ రన్ వేసా.
చూడండి, దీనికి ఏం తక్కువ లేదు.
ఫ్రైకి మాత్రం నేను రెడీ చేస్తున్నాను. అమ్ము ఇంకా ఫ్రై అయినా పీతల కర్రీ ఉంది కదా, ఇంకా వెజ్ బిర్యానీ అయితే ప్రిపేర్ చేసేద్దాం అనుకుంటుంది. ఆల్రెడీ అమ్ము మాత్రం బిర్యానీ మాత్రం అవసరం చేస్తుంది. చేపలకైతే బాగా ఉప్పు కారం మసాలా అన్నీ బాగా ఎక్కిస్తాను. ఇంకా ఫ్రై చేసుకున్నాక సిద్ధంగా ఉంది.
స్మెల్ అయితే బాగానే వస్తుంది, మరి తింటే ఎలా ఉంటుందో తెలియదు.
అదే నిజమే, స్మెల్ అయితే చాలా బాగుంది, కానీ గ్రేవీ ఎక్కువ ఎక్కువ ఇదైపోయింది.
టేస్ట్ వస్తాను.
తన పక్కన నేనే చేశాను, ఓకే నేనే చేశాను.
అన్నీ అందిస్తే ఎవరైనా చేస్తారు.
ఇంకా ఫ్రై కూడా రెడీ చేస్తున్నాను.
సాల్ట్ సరిపోలేదు.
సాల్ట్ సరిపోలేదా? కొంచెం ఇయ్యి అయితే. ఇంకా ఫ్రై అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ ఎమ్మి ఎమ్మి ఊరంతా నీరే వేసాను. అమ్మకి ఎంతో ఇష్టంగా చేద్దాం అనుకున్నాను, కానీ బట్ వాటర్ లాగా అయింది.
మీరు చూడండి, మీడియం
చూడండి, వంట వంట అనుకుని ఎంతలా మార్చేశాడో.
మాడబెట్టేసి చూడండి చేపలు.
పొగలు చూడు ఎలాగొచ్చేస్తున్నాయి.
నువ్వు వంట పొగల్లో రెండు
అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి హఠాత్ పరిణామాలు.
చేసింది అప్పుడప్పుడు, మళ్ళీ అందులో అప్పుడప్పుడు జరుగుతుంది డైలీ చేసినట్టు. అదే నేను ఒక రోజు ఇలా చేస్తే ఎన్ని మాటలు.
వార్ వన్ సైడే. చూడండి ఎలా ఉందో, ఆసంగా ఉంది కదా. చూడడానికి అది బాగానే కనపడుతుంది, కానీ తిన్న తర్వాత తెలుస్తుంది ఎలా ఉంటుంది ఏటో. చేపలు మాత్రం మాడిపోతున్నాయి, ఎంతలా చేద్దాం అన్నాను.
సిమ్లో అడ్డడం మానేస్తుంది, మరి ఎలాగవుతుంది
లాస్ట్లో పెట్టుకొని చేస్తున్నారు అలాగే. అబ్బా బాబోయ్, మాడబెట్టేస్తున్నారు పైగా చేపలు.
బాబు.
ఇది నరకమే అక్క ఈరోజు.
అమ్మా ఇదే వంట చేస్తున్నట్టు లేదు, మెల్లమెల్లగా లో పాయింట్ నుంచి చంపుతారు కదా, అలా చంపుతున్నట్టు.
నేను ఒక్క చేప కూడా తిన్నాక చెప్పలేదు అన్నట్టు చూడు ఎంత బాగా చెప్పాను. ఆసం కదా, ఎమ్మి ఎమ్మి.
మాడిపోయి చూడడానికి అలా కనబడుతున్నాయి అంటే మాడిపోయి అవి.
అలా ఉంటేనే ఫ్రై అవుతుంది, లోపల ఉడకాలి కదా, నీకేం తెలియదు.
చూడలే.
దీన్నే కవరింగ్ అంటారు.
అది కాదురా, బయటన అలా కనబడుతుంది, ఎంత కాలితే అంత బాగా ఇదైనాడు మాడితే.
ఎంత కాలితే ఒకసారి చెయ్యి ఎంత బాగా కాలుతుందో చూద్దాం.
అప్పుడు ఏడ్చినంత పై తొక్క అంతా తీసుకొని లోపల స్కిన్ తినాలా, రెండు ఒకటే కదా తొక్క.
అదో అది అలాగ ఉంటుంది మరి.
ఫైనల్గా అన్ని ఐటమ్స్ అయితే రెడీ అయిపోయాయి. చూడండి ఎంత బాగున్నాయో, టేస్ట్ చేసి చూడాలి ఎలా ఉంటుందో. అమ్మ ఎలా ఉందా?
చాలా బాగుంది. స్టార్ట్.
సూపర్ ఉంది. మరి మనతో మామూలుగా ఉండదు.